గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు సోదరులు వంశీధర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న గౌరవనీయులైన అతిరథ మహారథులకి, కూటమి నాయకులకి, భారతీయ జనతా పార్టీ సహచర కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. దూరపు కొండలు నునుపు అంటారు. దూరం నుంచి చూసినప్పుడు చాలా నున్నగా చాలా బాగున్నట్టు కనిపిస్తుంటాయి. అదే వెంకయ్య నాయుడు గారి శిష్యరికం కారణంగా అటల్ బిహారీ వాజ్పేయి గారిని చాలా దగ్గరగా చాలా సంవత్సరాల పాటు పనిచేసే అవకాశం కూడా నాకు కలిగింది. దూరపు కొండలు నునుపు దగ్గరికి వెళ్తే కానీ గోతులు, లోయలు, రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్టలు తెలియవు, బలహీనతలు కూడా తెలియవు. కానీ వాజ్పేయి గారిని ఎంత దగ్గరగా చూస్తే ఆయన వ్యక్తిత్వం ఏంటో అర్థమవుతుంది. సమస్యల పట్ల స్పందించే సున్నితత్వం, వ్యక్తిత్వంలో మేరు నగధీరత్వం ఆయన సొంతం. అటువంటి మహనీయునితో నాకు తెలియకుండానే ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే దగ్గరగా చూసే అవకాశం కలగడం నా అదృష్టంగా నేను భావిస్తుంటాను. ఆ వయసులోనే ఎలా వ్యవహార శైలి ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా మెలగాలి అనే విషయాన్ని తెలుసుకోవడం జరిగింది. ఒక సాధారణ కుటుంబం నుంచి అసాధారణ స్థాయికి చేరిన నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. పదిసార్లు పార్లమెంటు సభ్యులుగా, రెండుసార్లు రాజ్యసభ సభ్యులుగా, యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాల పారు పాటు పార్లమెంటేరియన్గా ఉన్నప్పటికీ, మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినప్పటికీ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా అవినీతి మకలి అంటని ఒక నిష్కలంక చరిత్రుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. సర్వకాల సర్వావస్థలందు ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా సహనాన్ని, సంయమనాన్ని కోల్పోకుండా విఘ్నత, స్థితప్రజ్ఞత, ప్రాప్త కాలజ్ఞత ప్రదర్శించగలిగిన రాజనీతికుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఎందుకంటే దగ్గరగా చూశారు కాబట్టి నాకు కొన్ని విషయాలు వారి గురించి, వేదిక మీద ఉన్న చాలా మంది వారిని దగ్గరగా చూసిన వాళ్ళే లేదా కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఉదాహరణకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తండ్రి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడే సురేష్ అన్న చెప్పారు, జనతా పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు సోమిరెడ్డి గారు ఇక్కడ అనేక కార్యక్రమాలు యువ నాయకుడిగా పనిచేసేవాళ్ళు. ఆనం రామనాయుడు గారి గురించి చెప్పనవసరంలా, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం వారు.
చిన్న వయసులోనే పెద్ద స్థాయికి వెళ్ళిన అనుభవం కూడా. అటువంటి వాజ్పేయి గారు ఆయన కవి హృదయుడు కూడా, అపజయాన్ని ఎప్పుడూ ఒప్పుకునేవాడుగా. ఒక నాయకుడు అంటే, ఒక రాజనీతిజ్ఞుడు అంటే ఒక మార్గాన్ని ఏర్పరిచేవాడు, ఆ మార్గాన్ని ఇతరులు అనుసరించేలాగా చేయగలిగిన వాడు. ఆ పని వాజ్పేయి గారు చేసి చూపించాడు. ప్రజా సమస్యల పట్ల, ప్రజల వేదన పట్ల స్పందించే గుణం, దాన్ని తన కవితల రూపంలో వ్యక్తపరిచే నైజం, తర్వాత అదే సమస్యల్ని తన అద్భుతమైన వాణితో పార్లమెంటులో మాట్లాడడం, ప్రస్తావించడం, తదనంతరం వారిని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రతికూలతల మధ్య సుదీర్ఘకాలం పాటు ఏడు దశాబ్దాల ప్రజా జీవితం, దాంట్లో అరవై మూడున్నర సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలోనే ఉన్నారు. ఇటువంటి ప్రతికూలతల మధ్య కూడా ఆయన ఎప్పుడూ స్థైర్యం కోల్పోలేదు, తను నమ్మిన సిద్ధాంతాన్ని వదలలేదు, ఆ పార్టీని కూడా వదలలేదు. ఎందుకంటే ఆయన భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటి ఎన్నికల్లో కేవలం రెండు సీట్లు మాత్రమే గెలవడం జరిగింది. ధైర్యం కోల్పోలే, మనస్థైర్యం కోల్పోలే, అపజయాన్ని ఒప్పుకోలే. My hour నహీ మానుంగా, రార్ నహీ టానుంగా, కాల్ కా కపాల్ పే లిఖ్తా మిర్తా జావుంగా, నయా గీత్ my గాతే జావుంగా అంటాడు. నేను అపజయాన్ని ఒప్పుకోను, నేను అపజయాన్ని ఒప్పుకోను, ఈ కాలం కపాల్ కాలం రాసిన తలరాతను మారుస్తా, ఒక కొత్త గీతాన్ని పాడుకుంటూ వెళ్తా, ఒక కొత్త మార్గాన్ని నేను తయారు చేస్తా అన్నాడు. అటువంటి మార్గాన్ని తయారు చేశాడు. అటువంటి అనేక మంది నాయకుల్ని వాజ్పేయి గారు తయారు చేశారు. ఆ మార్గంలోనే ఇవాళ ఆయన ఏ మార్గం చూపాడో ఆ మార్గంలో అనేక మంది నాయకులు చేస్తున్నారు. దాంట్లో మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే, నాటి ప్రధాని చూపిన మార్గాన్ని అనుసరిస్తున్న నేటి ప్రధాని గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. వాజ్పేయి గారి శకం గురించి పెద్దలంతా ప్రస్తావించారు, క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ని ఆరున్నర సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ని తీసుకోవడం జరిగింది. అది గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల సౌకర్యం లేకపోతే గ్రామీణ సడక్ యోజన తీసుకొచ్చి అరవై వేల కోట్లతో ఆనాడు ప్రతి గ్రామాన్ని, ఐదు వందల జనాభా కలిగిన ప్రతి గ్రామాన్ని రహదారి సౌకర్యం కల్పించే దిశగా ఆయన చేసిన వేసిన పునాది ఇవాళ మళ్ళీ నాటి నేటి ప్రధాని హయా హయాంలో ఎనిమిది లక్షల కిలోమీటర్లు నాలుగు లక్షల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. తొంభై తొమ్మిది శాతం గ్రామాలకు రహదారుల నిర్మాణం పూర్తయింది.
ఆనాడు ఆయన తీసుకొచ్చిన గ్రామీణ ప్రాంతాల్లో బాగుపడాలి, స్థితిగతులు బాగుపడాలంటే వ్యవసాయ కూలీలకు అక్కడ ఉపాధి అవకాశాలు మనం కల్పించాలనే ఉద్దేశంతో పనికి ఆహార పథకం కానీ లేదా గ్రామీణ రోజ్గార్ స్వరోజ్గార్ యోజన కానీ తీసుకొచ్చి ఆనాడు ఆయన చేసిన ప్రయత్నం తర్వాత అదే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద రూపాంతరం చెందింది. దానికి నేటి ప్రధాని సమకాలీన ఎనభై వేల కోట్ల బడ్జెట్తో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకి పని దినాలను కల్పిస్తూ వారికి ఉపాధిని కల్పిస్తూ వాళ్ళ జీవన స్థితిగతులు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. స్వర్ణ చతుర్భుజి చెప్పారు, చెన్నై నుంచి మొదలై బెంగళూరు మీదుగా ముంబైకి, ముంబై నుంచి మొదలై అహ్మదాబాద్, జైపూర్ మీదుగా ఢిల్లీకి, ఢిల్లీలో మొదలై లక్నో మీదుగా కలకత్తాకి, కలకత్తాలో మొదలై మళ్ళీ మన నెల్లూరు మీదుగా చెన్నైకి. ఆనాడు ఐదు వేల కిలోమీటర్ల హైవేల నిర్మాణం, నాలుగు లేన్ల హైవేల నిర్మాణానికి మొట్టమొదటిసారిగా వారి పునాది వేస్తే అది కాస్త ఇవాళ ముందుకు వెళ్తూ వెళ్తూ అరవై ఐదు వేల కిలోమీటర్ల నాలుగు లేన్ల కొన్ని సంవత్సరాల కాలంలో జరిగింది. యాభై ఐదు వేల కిలోమీటర్ల నిర్మాణం జరుగుతోంది. ఇరవై ఏడు ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం కూడా జరుగుతోంది. Rural road connectivity, highway connectivity, port connectivity, airport connectivity, telecom connectivity, political connectivity కూడా ఆనాడు చేసి చూపించిన దార్శనిక నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆనాడు ఫోన్లు కూడా లేవు, ఇవాళ ఎవరి చేతులు చూసినా సెల్ ఫోన్లు ఉన్నాయి. డిజిటల్ కనెక్టివిటీ కూడా తీసుకొచ్చారు. ఒకే ఒక ఛానల్ ఉండేది దూరదర్శన్ అని. ఇవాళ చూస్తే మీరు ఆల్ఫాబెట్ లో ఏ నుంచి జెడ్ దాకా ఎన్ని ఛానళ్ళు ఉన్నాయో అన్ని ఛానళ్ళు, ఒకటి నుంచి వెయ్యి దాకా ఎన్ని అంకెలు ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి పట్టణంలో మనకు కనిపిస్తాయి. ఆ డిజిటల్ రెవల్యూషన్ రావడానికి కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారు. IT revolution తీసుకొచ్చారు. ఇప్పుడే సురేష్ గారు చెప్పారు, తమలాంటి చదువుకున్న యువకులకి అమెరికాకు వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశం ఆనాడు తీసుకొచ్చింది ఎవరే అంటే నాటి ప్రధానమంత్రిగా ఒక దార్శనిక నేతగా ఉంటున్న అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకురావడం జరిగింది. ఆనాడు ఎన్నాడు గ్రామీణ ప్రాంతాల్లో సరైన వైద్య సౌకర్యం లేకపోతే నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ ని మొట్టమొదటిసారిగా ప్రారంభించింది ఆయనే. ఒకే ఒక All India Institute of Medical Sciences ఢిల్లీలో ఉంటే దాని తర్వాత ఏడు ఏడు ఇతర రాజధాని ప్రాంతాలు కూడా నిర్మాణం చేసింది ఆయన అయితే ఇవాళ అదే All India Institute of Medical Sciences ఇరవై మూడు రాష్ట్రాల్లో ఇవాళ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా మంగళగిరిలో అదే ఇది ఉంది. పోర్ట్ల కనెక్టివిటీ అదే విధంగా ఉంది. ఎయిర్పోర్ట్ల కనెక్టివిటీ కూడా, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా వారి హయాంలో మొదలైంది. ఇవన్నీ కాకుండా ప్రధానంగా సంపద సృష్టి చేయడం సృష్టించడం మీద వారు దృష్టి పెట్టారు. మెట్రోలు అయితే ఒక్క మెట్రో కూడా మన దేశంలో ఉండేది కాదు. మెట్రో చూడాలంటే బయట దేశాలు పోతే కానీ మెట్రో మనకు కనిపించేది కాదు. అటువంటిది ఢిల్లీలో ఆయన మొదలుపెట్టిన మెట్రో కానీ, చెన్నైలో మొదలుపెట్టిన మెట్రో కానీ, లేదా బాంబేలో మొదలుపెట్టిన మెట్రో కానీ, కలకత్తాలో పెట్టిన మెట్రోలు కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో మొదలైతే ఇవాళ ఇరవై నాలుగు ప్రాంతాల్లో, ఇరవై నాలుగు పట్టణాల్లో మెట్రో సేవలు అందుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మన రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో విశాఖపట్నం, విజయవాడలో కూడా మెట్రో సర్వీసులు ప్రారంభమవుతాయి. ఇవాళ మనం మాట్లాడుతున్న మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఈ మౌలిక సదుపాయాల కల్పన మీద కూడా ఆనాడు ఆనాడు ఆయన పునాది వేస్తే తదనంతరం ప్రధానమంత్రిగా వచ్చిన నరేంద్ర మోడీ గారు అదే పథకానికి అమృత్ అని అందరూ అనుకుంటున్నారు. అమృత్ పథకం అంటే అమృతమేమో అది, దాని అసలు పేరు Atal Mission for Rejuvenation and Urban Transformation. ఒక విషయాన్ని మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాలి. నేను చెప్పిన గ్రామీణ రోజ్గార్ యోజన కానీ, పనికి ఆహార పథకం కానీ, ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కానీ, తదనంతరం పట్టణాభివృద్ధి శాఖలో వచ్చిన అమృత్ పథకం కానీ, లేదా స్మార్ట్ సిటీలు, మన నెల్లూరు కూడా స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీలు కానీ, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి, ఒక నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారిలో మనం మన జిల్లా వాళ్ళని గౌరవప్రదంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆనాడు గ్రామీణాభివృద్ధి శాఖగా ఉండింది వెంకయ్యనాయుడు గారే, మళ్ళీ ఈ పథకాలను ప్రారంభించినప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండింది కూడా మన వెంకయ్యనాయుడు గారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ రకంగా ఆనాడు ఆనాడు ఆయన వేసిన పునాదుల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఇక రక్షణ రంగంలో చెప్పనవసరంలా, ఏ విషయంలో అయినా వ్యవసాయ రంగంలో కానీ, లేదా రక్షణ రంగంలో కానీ, తయారీ రంగంలో కానీ నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు వేసిన నాటిన విత్తనం ఇవాళ ఎక్కడికి పోయిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాడు పోఖ్రాన్ గురించి ప్రధానంగా ప్రస్తావించారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉదారవాది, అజాత శత్రువు, ఎవరిని నొప్పించడు అనుకుంటాడు. కానీ దేశ హితం గురించి ఏదైనా వచ్చినప్పుడు ఆయన ఎక్కడా రాజీ పడని మనస్తత్వాన్ని నిరంతరం చూపాడు. అయ్యా, ఎందుకు ఒకే దేశంగా ఉండే వాళ్ళం, స్వాతంత్రం కొన్ని స్వార్థపూరిత శక్తుల కారణంగా విడిపోయాం, విడిపోయిన తర్వాత ఇద్దరు రక్షణ రంగం మీద ఎక్కువగా ఇది పెట్టుకుంటున్నాం, ఇద్దరు శాంతి భద్రతలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం, కాబట్టి శాంతి నెలకొల్తే అభివృద్ధి కొనసాగుతుంది. కాబట్టి ఆ రోగ్ నేషన్ అయిన పాకిస్తాన్ ని స్నేహహస్తం చాచి బస్సు యాత్ర చేసి లాహోర్ దాకా, అయ్యా బాగుండండి రా, మీరు బాగుపడండి, మనం బాగుపడదాం, అందరం కలిసి బాగుపడదాం, పేదరిక దేశం నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా మారడమే కాదు, ఒక అభివృద్ధి చెందిన దేశం కూడా ప్రపంచ దేశాల్లో రెండు దేశాలు నిలబడదామంటే వాళ్ళకి అర్థం కాలే. మళ్ళా మన దగ్గర అది పెట్టారు, ఇది పెట్టారు, పార్లమెంట్ మీద దాడి చేశారు, కార్గిల్లో చొరబాట్లకు పాల్పడితే కార్గిల్లో యుద్ధం చేసి ఆ పాకిస్తాన్ని పీల్చమనిచి ఓడించి ప్రపంచానికి ఒక సంకేతం ఇవ్వడం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలోనే జరిగింది. దాన్ని ఇవాళ చూస్తున్నాం ఎటువంటి సమర్థ నాయకత్వం మన ముందనేది. గతంలో మనం టీవీ ఆన్ చేస్తే లేదా పేపర్ తెరిస్తే ఎక్కడ చూసినా బాంబు దాడులు జరిగేది, ఏ పట్టణంలో చూసినా బాంబు దాడులు జరిగేది. గోకుల్ చాట్లు కానీ లేదా లుంబిని పార్కులో కానీ కొన్ని పదుల సంఖ్యలో చనిపోయే వాళ్ళు. నలుగురు పాకిస్తాన్ నుంచి వచ్చి పడవలో వచ్చి బాంబే పట్టణాన్ని took entire Bombay for ransom and kill hundred and eighty people, నూట ఎనభై మందిని చంపేసిపోతే ఈ పదకొండు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క దాడి ఏ పట్టణంలో, అది ఉత్తరాదైనా దక్షిణాదైనా ఒక్క బాంబు దాడి జరిగిన ఘటన కూడా జరగలేదు. ఒకటి ఆరా మన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఏదైనా స్ట్రే ఇన్సిడెంట్ జరిగితే కూడా దానికి స్పష్టమైన సంకేతాన్ని సర్జికల్ స్ట్రైక్స్ కానీ, ఎయిర్ స్ట్రైక్స్ కానీ లేదా ఆపరేషన్ సింధూర్ ద్వారా కానీ చేసి ప్రపంచానికి ఆ అర్థమయ్యే విధంగా, పాకిస్తాన్కి అర్థమయ్యే విధంగా వారికి వారి భాషలోనే సమాధానం చెప్పడమే కాకుండా ప్రపంచాన్ని దేశాలకు కూడా ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇవాళ నేటి ప్రధాని, సమర్థవంతమైన ప్రధాని, ఆనాటి ప్రధాని అడుగుజాడల్లో నడుస్తున్న అటల్ బిహారీ వాజ్పేయి గారిని అడుగుజాడల్లో నడుస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రూపంలో కూడా మనం చూస్తాం. మిత్రులారా, ఇటువంటి ఇటువంటి మార్పు రావడానికి ఆనాడు అది కారణమే. ఆయనేం ఆక్స్ఫర్డ్లోనో ఇంకోటో ఎక్కడో చదవలేదు, కానీ మనుషుల్ని చదివాడు.
ఆయన ఇదే దేశాల్లో చదివి లేదా సంపన్న కుటుంబంలో పుట్టలేడు, కానీ పేదరికంలో ప్రజలు అనుభవించే కష్టాలను చూశాడు. అందుకని ఆనాడు ఈ అభివృద్ధి కోసం కానీ సంక్షేమం కోసం కానీ అనేక రకాల పథకాలు చెప్పుకుంటా పోతే ఆనాటి పథకాలు చాలా ఉన్నాయి, వాటిని పెద్ద లిస్ట్ అయిపోతుంది. కాబట్టి పెద్దలు మాట్లాడాల్సింది వాటిని ఇవాళ సమర్థవంతంగా నరేంద్ర మోదీ గారు ముందు తీసుకెళ్తున్నారు. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారి జోడీ కూడా ఆనాడు రాష్ట్రంలో అద్భుతాలు సృష్టించింది, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో ముందు తీసుకెళ్లింది. ఆనాడు ఎన్డీఏకి నేటి గౌరవ ముఖ్యమంత్రి అధ్యక్షుడిగా ఉన్నారు అధ్యక్షుడిగా ఉన్నారు. ఆనాడు ఆ ఆరు సంవత్సరాల పాటు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్ ఎటువంటి అభివృద్ధి జరిగిందో మన అందరికీ తెలుసు. మన జిల్లాలో చూస్తే ప్రతి గ్రామానికి ఆనాడు గృహ నిర్మాణం వెంకయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చింది, ప్రతి గ్రామానికి రహదారి సౌకర్యం వెంకయ్యనాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చింది. పట్టణమైన తర్వాత ఏ దీనికి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ పదకొండు వందల కోట్లు మళ్ళా కేంద్రంలో ఎన్డీఏ, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చాయి. మళ్ళా ఆ నాయకత్వం ఇప్పుడు కొనసాగుతోంది. ఐదు సంవత్సరాల మధ్యలో ఒక విధ్వంస కారణ పాలన కారణంగా రాష్ట్రం అయోమయంలోకి, అంధకారంలోకి, అవినీతి కూపంలోకి నెట్టివేయబడింది. మళ్లీ కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చాయి. ఇవాళ మోదీ చంద్రబాబు నాయుడు, మోదీ గారు చంద్రబాబు నాయుడు గారి జోడి మళ్లీ కాస్త మరీ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించే దిశగా పనిచేస్తోంది. ఇప్పుడు ఈ ఆ సహకారం అదే రకంగా అందుతుంది. నేనేదో డేటా సెంటర్ల గురించి, విశాఖపట్నం డేటా సెంటర్, కాగ్నిజెంట్ లేదా క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి చెప్పట్లా, అమరావతిలో జరుగుతున్న రాజధాని నిర్మాణాల గురించి చెప్పలా, పోలవరం గురించి చెప్పలా, మన దగ్గర కృష్ణపట్నం అభివృద్ధి గురించి చెప్పట్లా, లేదా కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ రోడ్లో అభివృద్ధి గురించి చెప్పట్లా, ఓరుకల్లు చెప్పట్లేదు, మన దేశాన్ని మన రాష్ట్రానికి వస్తున్న లక్షల కోట్ల పెట్టుబడుల గురించి చెప్పట్లేదు, తద్వారా వస్తున్న ఉద్యోగ ఉపాధి అవకాశాల గురించి కూడా చెప్పట్లా. మనం రాష్ట్రం ఒక ఆర్థిక విధ్వంసంలోంచి వచ్చి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధిని అంత పెద్దపీట వేస్తూనే సంక్షేమాన్ని కూడా నేటి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలన అందిస్తున్నారు. ప్రజల్లో సానుకూల వాతావరణం అందిస్తున్నారు. పెన్షన్లు కావచ్చు, లేదా అన్నదాత సుఖీభవ కావచ్చు, లేదా తల్లికి వందనం కావచ్చు, లేదా దీపం పథకం కావచ్చు, లేదా చాలా మంది అక్క చెల్లెలు ఉన్నారు అది శ్రీశక్తి పథకం కావచ్చు. నేను మన ఒక ఆసుపత్రికి వెళ్ళి ఏందమ్మా ఓపీలు పెరిగాయంటే, లేదు సార్ ఇంతకుముందు రెఫరల్ కింద హాస్పిటల్ రెఫరల్ ఇస్తే వచ్చేవాళ్ళు కాదు, ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు పోవాలని, ఇప్పుడు ఫ్రీగా ఛార్జీ ఫ్రీ కదా అందుకని వచ్చేస్తున్నా సార్, ఆరోగ్యం బాగుంది సార్ అని. మరి మీకైతే ఏందమ్మా ప్రభుత్వ ఉద్యోగులు అంటే మేము కూడా టైంకి డ్యూటీకి పోతున్నాం సార్, ఫ్రీ కదా అని. ఒక ఆవిడ చెప్పింది, సార్ చాలా మంచి పథకం తెచ్చారు సార్ అని. ఏమమ్మా అంటే మా అమ్మని చూడాలంటే ఇక్కడి నుంచి నేను కావులు పోవాలంటే కష్టమే సార్, రెండు నెలలకు మూడు నెలలకు పోయి వచ్చేదాన్ని, ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి పోయి చూస్తున్నా అని. అని ఇంకొకటి విషయం ఉంది సార్, అప్పుడప్పుడు ఎప్పుడో చూసే అత్తని అప్పుడప్పుడు పోయి చూసి వస్తున్నారు సార్ ఈ శ్రీశక్తి పథకం కింద అని కూడా చెప్పారు. ఇంకా నేను చెప్పకూడదు కానీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి ఆడుకోవడంతో ఆడపడుచుతోనో తోడుకోడలతోనో గొడవపడాలంటే ఫోన్లో పడేవాళ్ళం సార్, ఇప్పుడు నేరుగా పోయి గొడవపడి వచ్చేస్తున్నాం. మరీ సౌలభ్యం ఏంటంటే పొద్దున మార్నింగ్ మేఘ సందేశం నెల్లూరులో చూస్తున్నాం, తర్వాత మధ్యాహ్నం మిరపకాయలు గూడూరు పోయి చూసి వస్తున్నాం, సాయంత్రం మళ్ళీ కావాలంటే ఇక్కడికి వచ్చి కార్తీక దీపం కూడా చేస్తున్నాం సార్. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అటువంటి సౌలభ్యాన్ని కల్పించారు. ఆర్థిక స్వాతంత్రాన్ని, ఆర్థిక సాధికారాన్ని మా అక్క చెల్లెలకు, మహిళా లోకానికి అందించారు. ఈ పాలన కొనసాగించాలని అక్క చెల్లెళ్ళు ఆశీర్వదిస్తున్నారంటే ఇది పదహైదు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఒక రాష్ట్రం ఒక స్వర్ణాంధ్ర రాష్ట్రంగా, ఒక హెల్దీ వెల్దీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం అవుతుంది, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మాణం అవుతుంది. అదేవిధంగా మన దార్శనిక నాయకుడు నరేంద్ర మోడీ గారు మన అందరి ముందు ఉంచిన లక్ష్యం వికసిత భారత్ నిర్మాణం కూడా అవుతుంది. నాలుగో స్థానంలో ఉంటుంది, పదకొండో స్థానంలో కునారిల్లిపోతున్న ఆర్థిక వ్యవస్థని దానికోసానికి తెచ్చారు. అదే నాయకుడు రాబోయే రోజుల్లో మళ్ళీ ఒకటో స్థానానికి తీసుకెళ్లి గతించిన మన పునర్భైవం ఏదుందో విశ్వగురుగా భారత్ ని ప్రపంచం ముందు ఆవిష్కరిస్తారని తెలియజేసుకుంటూ ఈ యాత్ర ఇప్పుడే చెప్పారు బీద మస్తాన్ రావు గారు. ఆ డిసెంబర్ ఇరవై ఏడు శత జయంతి సందర్భంగా అమరావతిలో అమరావతిలో ముగుస్తుందని, యాత్ర మాత్రమే ముగుస్తుంది, స్ఫూర్తి మాత్రం కొనసాగుతుందని తెలియజేసుకుంటూ ఇవాళ అందరినీ కలిసే అవకాశం ఇచ్చినందుకు జిల్లా కార్యవర్గానికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.
సత్యకుమార్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.